ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 24వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆగిపోయిన డబ్బు మీ దగ్గరికి వస్తుంది. అయితే ఏ విధంగా డబ్బులు మీ దగ్గరికి వస్తాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదలతో ముందుకు సాగుతూ ఉంటారు. ఇక విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం జూన్ 24వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఆగిపోయిన డబ్బులు మాత్రం మీ దగ్గరికి వస్తాయి. అయితే ముఖ్యంగా చాలా కాలం క్రితం ఎవరికైనా డబ్బులు ఇచ్చి మీరు ఆ డబ్బులు వసూలు చేసుకోవటంలో విఫలమవుతున్నారా, లేదా ఏదైనా ఉద్యోగం చేశారు, అక్కడి నుండి మీకు శాలరీ అందటం లేదు, అయితే జీతం అందుకోవటంలో చాలా జాప్యం జరుగుతుంది, దీని కారణంగా చాలా రోజులుగా నిరాశగా ఉన్నారు. అంటే కొన్ని సంస్థలు కావచ్చు లేదా చిన్న చిన్న కంపెనీస్ కావచ్చు, చాలా మటుకు జీతాలను ఆపేస్తూ ఉంటారు. ఈ విధంగా ఎక్కడి నుండైనా మీకు డబ్బులు రావాల్సి ఉంది. ఆ డబ్బులు మీ దగ్గరికి రావటంలో చాలా ఆలస్యం జరుగుతుంది. ఒకవేళ మీరు చీటీల వ్యాపారం నడిపిస్తున్న వారైనా సరే, ఎవరైనా చీటీ ఎత్తుకున్నారు కానీ మీకు డబ్బులు ఇవ్వటం లేదు, దీని కారణంగా కూడా చాలా రోజులుగా మీరు మదన పడుతున్నారు. అటువంటి వ్యక్తుల నుండి కూడా డబ్బులు వసూలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎవరి నుండి మీకు డబ్బులు రావాల్సి ఉన్నా, అప్పులు తీసుకున్న వారు కావచ్చు, లేదా మీకు జీతం ఇవ్వాల్సిన వ్యక్తులు కావచ్చు, ఇలా ఎక్కడి నుండైనా సరే మీకు అందాల్సిన డబ్బులు, అంటే న్యాయపరంగా మీకు అందాల్సిన డబ్బులు ఖచ్చితంగా ఈరోజు అందుతాయి. లేదా దానికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయినా మీకు వస్తుంది. అంటే ఖచ్చితంగా అతి త్వరలో డబ్బులు చెల్లిస్తామని వారు తమకు తాముగా ఫోన్ చేసి మీకు చెబుతారు. ఇది చాలా ఆనందాన్నిచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని అయితే పెంచుకుంటారు. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. ముఖ్యంగా కొంతమందితో పరిచయం అనేది అతి కొద్ది కాలంలోనే ముగిసిపోతుంది. మరికొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది, లేదా ఒక ఫ్యామిలీతో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క లైఫ్లో చాలా ప్రధానమైన పాత్రనైతే పోషించబోతున్నారు. మంచి సన్నిహితులుగా, మిత్రులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక యాత్రలు చేస్తున్న వారికి నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో మీకు బంధువుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైనా సరే విహారయాత్రలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో అనుకుంటున్నారు, కానీ సరైన నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు. అంటే ఎవరెవరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఏ ప్రదేశాలకు వెళ్ళాలి అనే దాని గురించి కొంత కన్ఫ్యూజన్ కి లోనవుతున్నారు. అటువంటి వ్యక్తులు ఈరోజు క్లారిటీగా నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో చర్చిస్తారు, లేదా మిత్రులతో చర్చిస్తారు. మీరు సన్నిహితులతో, మిత్రులతో వెళ్లాలనుకుంటున్నారా, కుటుంబ సభ్యులతో వెళ్లాలనుకుంటున్నారా, దానికి సంబంధించి క్లారిటీగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలైతే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో కూడా కొన్ని కీలకమైన మార్పులు చేర్పులైతే చేసుకోబోతున్నారు. చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కుంభరాశికి చెందిన వ్యక్తులకి ఈరోజు మీ యొక్క అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా తెలియబోతుందని చెప్పుకోవాలి. చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, మదన పడుతున్నారు, పరిష్కారం దొరకక ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే సంభవించబోతున్నాయి. అలాగే కుంభరాశివారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి ఉద్యోగ అవకాశం కూడా రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే వృత్తిపరమైనటువంటి అంశాల విషయంలో కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. కుంభరాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు, కానీ మీకు వారి యొక్క అడ్రస్ కానీ వారి ఫోన్ నంబర్ కానీ దొరకటం లేదు. అటువంటి వ్యక్తులకు సంబంధించి అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశివారు ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని అయితే గడుపుతారు. కొంతమంది స్నేహితులతో కలిసి బయట విహారయాత్రలకు వెళ్లటం కానీ లేదా బయట ఎక్కడికైనా వెళ్లటం కానీ సరదాగా సమయం గడపటం కానీ చేస్తారు. అలాగే రాజకీయ నాయకులకి ఈరోజు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. రాజకీయ పరమైనటువంటి అంశాల గురించి చాలా మట్టుకు మీరు చర్చించుకుంటారు. రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే వారిని కలుసుకునే అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే మీకు వారితో చాలా రోజులుగా విభేదాలు వచ్చాయి. ఆ విభేదాలను పరిష్కరించుకునే విధంగా ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నింటినీ కూడా మీరు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్య కాలంలో మీరు ఏవైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితాలు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. మీరు ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వ్యక్తులు కూడా ఈరోజు చాలా వరకు మీ యొక్క పోర్షన్ని కంప్లీట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఏవైనా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారు, కానీ వ్యాపారాలు ప్రారంభించడంలో మీకు జాప్యం జరుగుతుంది. దీని కారణంగా మీరు నిరాశలో కూరుకొని పోయి ఉన్నారు. వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. దానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. గృహిణులకి, ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న గృహిణులకి కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే మీకు కనిపిస్తుంది. కెరియర్ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నటువంటి గృహిణుల ముందుకి ఒక చక్కటి అవకాశం కూడా రాబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 24వ తేదీ మంగళవారం అనేది ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఉండబోతుంది. ముఖ్యంగా వసూలు కాని డబ్బులు వసూలవుతాయి. మీకు రావాల్సిన డబ్బులు మీ దగ్గరికి వస్తాయి. న్యాయపరంగా మీకు ఏవైతే డబ్బులు రావాల్సి ఉందో అది అప్పులు తీసుకున్న వ్యక్తుల నుండి కావచ్చు, ఏదైనా పని చేయించుకుని జీతం ఇవ్వకుండా ఆపేస్తున్నటువంటి వ్యక్తుల నుండి కావచ్చు, లేదా చీటీ వ్యాపారం మీరు చేస్తున్నట్లయితే డబ్బులు తీసుకుని చీటీ కట్టకుండా మిమ్మల్ని విసిగిస్తున్న వ్యక్తుల నుండి కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే డబ్బులు తీసుకున్నారు కానీ మీకు డబ్బులు ఇవ్వటం లేదు. ఈ విధంగా మీకు రావాల్సిన డబ్బులు మీకు అందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మిశ్రమమైన ఫలితాలైతే ఉన్నాయి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.